సో మ్యామ్, ఇప్పుడు జనరల్గా చాలా మంది ఆ, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా పిల్లలు వద్దు అని చెప్పేసేసి ఫ్యామిలీ ప్లానింగ్కి వెళ్ళిపోతారు. సో కొద్ది రోజులు పోయిన తర్వాత one or two kids already ఉన్నప్పటికీ కూడా కొంతమందికి ఏంటంటే వాళ్ళ సిచ్యువేషన్స్ని బట్టి ఇంకొకరిని తీసుకోవాలి, ఇంకొకరిని కనాలి అని చెప్పేసి ఒక థాట్ ఉంటుంది. సో వన్స్ ఒకసారి వద్దు అనుకొని ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకున్న తర్వాత ఆ, మళ్ళీ పిల్లల్ని కనడం అనేది పాసిబులేనా?
చక్కగా పాసిబులే.
ఓకే.
సో ఇది అంటే లైక్ చాలా మంది పేషెంట్స్ కూడా వస్తుంటారు, మేడం ఒక పాప చాలనుకొని మేము చేంజ్ చేసుకున్నాము, బట్ ఇప్పుడు ఆ పాప నాకు తోడు కావాలని అడుగుతుంది, so we want to plan.
Yeah
ఇదొకటి. లేదా సమ్ అన్ఫార్చునేట్ ఇన్స్టెన్స్లో లాస్ ఉంటుంది పిల్లలది, so అలాంటప్పుడు కూడా.
yes yes
So they come with multiple reasons. Compulsory మనం ఆ సర్జరీస్ ఉంటాయి. బేసిక్గా పిల్లలు కాకుండా ఆపరేషన్స్ అనేటివి రెండు విధాలుగా చేస్తూ ఉంటాం. Laparoscopic operation. Laparoscopic ఆపరేషన్లో ఏం చేస్తామంటే ఈ ట్యూబ్ ఏదైతే ఉందో దీని ఒక పార్ట్కి రబ్బర్ బ్యాండ్ లాగా అంటే ఒక రింగ్ ఉంటుంది, అది వేసేస్తాం అంతే. So that is called laparoscopic fallopian ring application.
okay.
లేదు కొంతమందికి చేతి operation చేస్తాం. అప్పుడు ఏంటంటే ఇందులో ఈ పార్ట్ ఆఫ్ ట్యూబ్ కొంచెం ఒక పార్ట్ ఆఫ్ ట్యూబ్ని కట్ చేసి తీసేస్తాం, like one to two centimeters తీసేస్తాం.
Okay.
So depending upon mode of surgery, A surgery వాళ్ళు వెళ్ళారు అనే దాని ప్రకారం సక్సెస్ రేట్ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సపోజ్ లాప్రోస్కోపిక్ రింగ్ అప్లై చేసామని అనుకోండి, వాళ్ళకి సక్సెస్ రేట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఆ సర్జరీలో ఏం చేస్తామంటే ఏదైతే గ్యాప్ ఇక్కడ క్రియేట్ అయిందో ఆ గ్యాప్ని మళ్ళీ మేము ఫిల్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్, మనం ఒక పైప్ ఉంది, వాటర్ పైప్, దాంట్లో మధ్యలో ఒక ఒక వన్ సెంటీమీటర్ పీస్ తీసేసాం, అది పనికిరాదు, అంటే సేమ్ పైప్ నుంచి వాటర్ వెళ్ళదు కదా. సో వన్స్ ఆ రెండు ట్యూబ్స్ని మళ్ళీ మేము తీసుకొచ్చి జాయిన్ చేస్తాం. జాయిన్ చేసినప్పుడు ఈ పెటెన్సీ అంటే ఈ దేంట్లో నుంచి ఆ స్పర్మ్స్ ఎగ్స్ మీట్ అవ్వాలో ఇది ఓపెన్ అలానే ఉంటే మళ్ళీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. So this is a surgery, దాన్ని ట్యూబల్ రీకెనలైజేషన్ అని అంటాము.
Okay. ఓకే.
అది వెరీ మచ్ పాసిబుల్. కాకపోతే వన్స్ ఆ సర్జరీ అయిపోయాక ఆ ట్యూబ్స్ తర్వాత ఒక టూ మంత్స్కి త్రీ మంత్స్కి మళ్ళీ ఆ ట్యూబ్స్ ఓపెనే ఉన్నాయా లేకపోతే హీలింగ్ ప్రాసెస్లో అవి కూడా మూసుకుపోయాయా, అంతే కదా. ఓపెన్ ఉంటేనే మనకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటుంది. సర్జరీ అయ్యాక కూడా ఏదైనా మూసుకుపోయే ఛాన్సెస్ ఉండి ట్యూబ్స్ అడ్హెజ్ అయిపోయాయి అని అంటే ప్రెగ్నెన్సీ రాకపోవచ్చు. So Two months తర్వాత కూడా మళ్ళీ ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేదా మేము టెస్ట్ చేసుకుంటాము.
Okay.
చేసుకున్నాక ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయి చక్కగా they can conceive, considering వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్స్, అంటే లెస్ దాన్ థర్టీ ఫైవ్ అమ్మాయి లెస్ దాన్ థర్టీ ఎయిట్ అబ్బాయి, ఇద్దరు ఉంటే హ్యాపీగా వాళ్ళకి ఎగ్ కౌంట్ స్పర్మ్ కౌంట్ అన్నీ నార్మల్గా ఉంటే న్యాచురల్గా కన్సీవ్ అవ్వచ్చు.
ఓకే.
సో వాళ్ళకి సక్సెస్ రేట్ అనేది మేము ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటే ఇస్తాము. But there are chances.
There are chance.
లేదు ట్యూబ్స్ బై సపోజ్ మాకు ఫ్యూజ్ చేయడానికి పాసిబుల్ కాలేదు, చాలా చిన్న ట్యూబే ఉంది, కష్టమేమో అని అనిపించింది, లేదా సర్జరీ సక్సెస్ఫుల్గా అయింది కానీ తర్వాత మళ్ళీ క్లోజ్ అయిపోయింది, అప్పుడు ఏంటి ఆప్షన్? ఐవీఎఫ్ అనే ఆప్షన్ ఉంది.
Yeah
If they are affordable, tubes లేకపోయినా మనకి ఎగ్స్ ఉంటాయి, హస్బెండ్ స్పర్మ్స్ ఉంటాయి కాబట్టి they can go for I V F.
I V F.
I V F ద్వారా కన్సీవ్ అవ్వచ్చు.
ఓకే మ్యామ్, చాలా మంది లేడీస్ భయపడుతున్నారని చెప్పేసి చాలా మంది జెంట్స్ కూడా ఫ్యామిలీ ప్లానింగ్ చేయించేసేసుకుంటూ ఉంటారు.
యాజ్ ఏ గైనకాలజిస్ట్గా మీ సజెషన్ ఏంటి? లేడీస్ చేయించుకోవడం బెటరా, జెంట్స్ చేయించుకోవడం బెటరా?
సో నార్మల్గా లేడీస్ ఎన్నో సర్జరీస్, ఎన్నో డెలివరీస్, పెయిన్స్ వెళ్ళి ఉంటారు. కొన్ని సందర్భంలో అదే ప్రాసెస్లో operation చేయించుకున్న వాళ్ళకి సజెషన్ ఏం అవసరం లేదు. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు మేడం, ఇది మూడో సెక్షన్, దీంట్లోనే పిల్లలు కాకుండా operation చేసేసేయండి అని అంటారు. We will do off. లేదు సెకండ్ డెలివరీ కూడా సెక్షన్ అయింది, first baby more than two years or five years ఉన్నారు, ఇప్పుడు నాకు ఎవరైనా పర్వాలేదు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా operation చేసేసేయండి అంటాం, అదే సెట్టింగ్లో అయిపోతుంది. కానీ నార్మల్ డెలివరీస్ అయ్యాయి, సెకండ్ డెలివరీ తర్వాత చేయించుకోలేదు operation, వాళ్ళకి మళ్ళీ ప్లాన్ చేసుకోవాలి. సో ఆడవాళ్ళకి బెటరా మగవాళ్ళకి బెటరా అంటే ఆబ్వియస్గా మగవాళ్ళకి బెటర్ అని నేను చెప్తాను. The thing ఏంటంటే ఆడవాళ్ళకి అండర్ అనస్థీషియా చేస్తాం, అంటే జనరల్ అనస్థీషియా కానీ షార్ట్ జిఏ కానీ. మగవాళ్ళకి లోకల్ అనస్థీషియా. అదేంటంటే ఆ స్క్రోటల్ రీజియన్స్లోనే చిన్నగా ఇంజెక్షన్ ఇచ్చేసేసి లోకల్, వాళ్ళకి బాడీ అంతా స్పృహలోనే ఉంటారు, వాళ్ళకి అంతా తెలుస్తూ ఉంటుంది. సో చిన్న లోకల్ అనస్థీషియాలో చేసేస్తాం.
ఓకే.
అండ్ వాళ్ళకి ఎటువంటి కుట్లు ఉండవు జెంట్స్కి.
జెంట్స్కి. ఓకే.
ఆడవాళ్ళకి లాప్రోస్కోపీ అయినా ఓపెన్ అయినా చిన్న కుట్లు ఒకటో రెండో అన్నా ఉంటాయి. అండ్ వీళ్ళు నెక్స్ట్ డే లేచి నడిచేసి వెళ్ళిపోవచ్చు. బట్ ఒకటి ఏంటంటే వాళ్ళకి operation అయినాక త్రీ మంత్స్ వరకు కూడా స్పర్మ్స్ ఉంటాయి బాడీలో. సో ఆ త్రీ మంత్స్ ప్రెగ్నెన్సీ రాకుండా జాగ్రత్త పడాలి. అంటే ఐదర్ కాండోమ్స్ లాంటివి యూజ్ చేయడము అట్లాంటివి చెప్తూ ఉంటాం. అంతే తప్పించి నార్మల్గా యూజువల్గా మగవాళ్ళు ప్లాన్ చేసుకున్నప్పుడు what they do is Friday mornings అట్లా సర్జరీ ప్లాన్ చేసేస్తారు. Saturday Sunday is a weekend, Monday back to office.
So వాళ్ళకి సర్జరీ చేయించుకున్న పెద్ద ఎఫెక్ట్ ఏమీ
ఎఫెక్ట్ ఏమి ఉండదు. In fact sutureless, tight underwear ఒకటి, టైట్ బ్యాండెడ్, అంతకు మించి అయితే వాళ్ళకి ఎటువంటి కుట్లు కానీ ఏమి కానీ ఉండదు. ఆడవాళ్ళకి అనస్థిషియా వల్ల ఆ రోజు సాయంత్రం వరకు లేస్తారు, నడుస్తారు, అన్ని పనులు చేసుకుంటారు. బట్ ఉండే ఎంతో కొంత ఇంట్లో అన్ని చూసుకునేది ఆడవారు కాబట్టి ఆ మాత్రం వాళ్ళకి కొంచెం టైం రెస్ట్ దొరుకుతుంది. అదే కాకుండా ముందు రెండు మూడు ఆపరేషన్స్ ఉన్న వాళ్ళకి లోపల అన్ని అతుకులు ఫామ్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ట్యూబ్స్ రీచబుల్ ఉండవు, అంటే దొరకవు మాకు వెనక్కి సెక్షన్ టైంలో. అలాంటప్పుడు ట్యూబ్స్ అప్రోచబుల్ లేదు, మొత్తం లోపలంతా ప్లాస్టర్డ్ అయిపోయింది అని అన్న వాళ్ళకి కూడా తనకి పిల్లలు కాకుండా operation చేయడం కష్టం. సో మీరు కంపల్సరీ operation అని అనుకుంటే హస్బెండ్కి చెప్తాం.
ఓకే.
ఇన్ కేస్ హస్బెండ్ కూడా నో నేను చేయించుకోను అని హస్బెండ్ కానీ హస్బెండ్ సైడ్ మదర్ వీళ్ళు ఎవరైనా అన్నా సరే ఇంకా లేడీకి కాపర్ టీ అనేది లూప్ ఉంటుంది, అది ప్లేస్ చేయడం జరుగుతూ ఉంటుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.